గుడ్ మార్నింగ్ వెస్టీజ్, నేను మీ నటేష్ మాట్లాడుతున్నాను, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈరోజు మన మచిలీపట్నం దగ్గర కోళ్ళపాలెం అనే గ్రామంలో ఉండడం జరిగింది. ఇక్కడ మినుము వేసిన పొలం అనేది చూడడం జరిగింది. నేను ఇక్కడ నుంచున్న ఈ పొలంలో గత 4-5 సంవత్సరాల నుంచి మన వెస్టీజ్ ఉత్పత్తులు వాడడం జరిగింది. వరిలో కానీ మినుములో కానీ కేవలం మన వెస్టీజ్ ఉత్పత్తులు మాత్రమే వాడడం జరిగింది. సహజంగా మనం పంట పండాలంటే ఖచ్చితంగా యూరియా, డిఏపి, ఇతర ఇతర మందులు అనేది అప్లై చేయాలి. కానీ ఇక్కడ నేను నుంచున్న పొలం ఏదైతే ఉందో ఇది మా సొంత భూమి. ఇక్కడ మీకు కనబడుతుంది సుమారుగా అర ఎకరం భూమి. ఈ భూమిని ఎలా చేయాలి, అసలు ఎలా మనం సారవంతం చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి ఎలాంటి ఫెర్టిలైజర్స్ అనేది ఉపయోగించుకోకుండా ఓన్లీ మన వెస్టీజ్ మందులతోనే నేను ఈ పంట పండించడం జరిగింది. వరి కావచ్చు, మినుము కావచ్చు. చక్కగా భూమంతా కూడా సారవంతమైంది. ఆ పంట కూడా మంచి దిగుబడి వస్తుంది. ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఉపయోగించకుండా భూమిని అసలు న్యాచురల్గా సారవంతం అనేది, సాయిల్ అనేది చాలా ఒక మెత్తదనంగా మనం తీసుకురావడం జరిగింది. ఎలా జరిగింది ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ మినుము పంట వేసాం. ఇక్కడ ఈ మినుము పంట ఎలా ఉంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ప్రజెంట్ ఈ మినుము పంట 26-27 రోజులు అవుతుందండి. ఇది ఒక 2 డేస్ బ్యాకే కలుపు మందు అప్లై చేయడం జరిగింది. దాంతోపాటుగా మనం గ్రోత్ మందు ఎటువంటి అప్లై చేయలేదు. గ్రోత్ మందు ఇప్పుడు ఒక 4-5 డేస్ తర్వాత గ్రోత్ మందు అప్లై చేయాలి. ఎందుకంటే ఎటువంటి గ్రోత్ అప్లై చేయలేదు, ఓన్లీ ఒక కలుపు మందు మాత్రమే అప్లై చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ మన వెస్టీజ్ ఉత్పత్తులు వాడడం ద్వారా భూమి ఎంత సారవంతం అవుతుంది అనేది ఇక్కడ చూడడం జరిగింది. భూమి సారవంతం అవడం ద్వారా ఏంటి ఉపయోగాలు ఏంటంటే, భూమిలో ఉన్న పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి మొక్క సహజంగా తీసుకోవడానికి మొక్కకు ఆ శక్తి అనేది లభిస్తుందండి. భూమిలో చాలా పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా మొక్క గ్రహించుకోవడానికి ఆ యొక్క శక్తి అనేది అవసరం మొక్కకి. ఎప్పుడు భూమి సారవంతం అయినప్పుడు మాత్రమే మొక్క మనం వేసిన ఎరువు ఏదైతే ఉందో ఆ ఎరువు ఆ మొక్క పోషక రూపంలో తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎలా జరుగుతుందంటే కృత్రిమంగా ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఉపయోగించడం ద్వారా ప్రతిదానికి మనం మందు అప్లై చేయడం ద్వారా ఏమవుతుంది, భూమి సారవంతం కోల్పోతుందండి. మనం కృత్రిమంగా పండించడం జరుగుతుంది. తద్వారా మనం తీసుకునే ఆహారంలో సరైన పోషక విలువ లేకపోవడం వల్ల చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేస్తున్నాం. తీసుకునే ఆహారంలో కూడా ఎలాంటి నాణ్యత అనేది ఉండటం లేదు, రుచి కూడా ఉండటం లేదు. ఏదో మనం ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనం తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ చూడండి, వెస్టీజ్ ఉత్పత్తులు నేను ఏ రైతుకు చెప్పినా సరే మన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో 3 to 4 years మీ పొలానికి వాడండి అని నేను ఖచ్చితంగా చెప్తానండి. ఏదో మనం మందులు ఇచ్చి వచ్చేయడం కాదు, ఒక 3 to 4 years ఖచ్చితంగా వాడండి. దానివలన భూమి సారవంతం అవుతుంది, మన ఫెర్టిలైజర్స్ ఖర్చు తగ్గుతుంది, కూలీల ఖర్చు తగ్గుతుంది, చాలా నాణ్యమైన పంట మన చేతికి వస్తుందని నేను ఖచ్చితంగా ప్రతి రైతుకు చెప్తున్నానండి. మన వెస్టీజ్ కంపెనీ యొక్క లక్ష్యం కూడా అదేనండి. మన వెస్టీజ్ కంపెనీ యొక్క లక్ష్యం భూమి సారవంతం అవ్వాలి, ప్రతి రైతుకి పెట్టుబడి తగ్గాలి, ప్రతి రైతు పంట ద్వారా ఎక్కువ దిగుబడి పొందాలి, ఆర్థికంగా లాభ పొందాలనే ఒక ఉద్దేశమే మన వెస్టీజ్ కంపెనీ యొక్క లక్ష్యం అండి. ప్లస్ ఆ లక్ష్యాన్ని ప్లస్ నా వరకు నేను ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో 3-4 ఇయర్స్ నుంచి ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఉపయోగించకుండా నేను నా యొక్క ఈ యొక్క పంటను అనేది పండించడం జరుగుతుంది. వరి అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క పంట మినుము ఉంది చూడండి, మీరు మినుము పంట ఎలా ఉందో చూడండి. ఎటువంటి లేదండి, ఎటువంటి గ్రోత్ ముందు అప్లై చేయలేదు. రేపు ఒక 4-5 డేస్ తర్వాత మనం హుమిక్ గోల్డ్ 82 అనేది అప్లై చేయాలి. చూడండి, ఒక 26-27 రోజులు అవుతుందండి, అంతే. 26-27 రోజులు అవుతుంది. ఎటువంటి గ్రోత్ మందు అప్లై చేయలేదు. చాలా మంది గ్రోత్ మందు ఈ స్టేజ్లో ఉన్నప్పటికీ 2 సార్లు కూడా అప్లై చేస్తున్నారండి. చూడండి మొక్క ఎలా ఉందో, మొక్క ఎలా వచ్చిందో చూడండి, మొక్క ఎలా వచ్చిందో చూడండి, ఎంత మొక్క ఎలా వచ్చిందో చూడండి. మనం ఒక 2 సార్లు స్ప్రే చేస్తే ఎలా వస్తుందో మొక్క, అంత అద్భుతంగా వచ్చిందండి, అంత అద్భుతంగా వచ్చింది చూడండి, అంత అద్భుతంగా వచ్చింది చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి. ఇది మా సొంత భూమి అండి. ఎటువంటి గ్రోత్ మందు అప్లై చేయలేదు. ఇంచుమించుగా 30 రోజుల లోపే, ఇది 30 రోజుల లోపే కలుపు మందు కొట్టాము. ఒక 3 డేస్ బ్యాక్ కలుపు మందు కొట్టాము. చూడండి ఎంత గుబురుగా ఉందో చూడండి. ఇది రైతులు అర్థం చేసుకోవాలండి, ఖచ్చితంగా రైతులు అర్థం చేసుకోవాలి. రైతులు ఈ రోజుల్లో మనం వ్యవసాయాన్ని తెలివిగా చేసుకుంటేనే మనం ఖచ్చితంగా నష్టాలు లేకోకుండా మనం ఒడ్డున పడతామండి. అదేవిధంగా మనం ఎలా పడితే అలా వ్యవసాయం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టాలు అనేది చూడడం జరుగుతుందండి. చాలామంది రైతులతో మనం మాట్లాడుతున్నాం, ఎటువంటి వ్యవసాయం అనేది లాభసాటిగా లేదని చెప్పడం జరుగుతుంది. కానీ మనం వాడే మందుల విషయంలో కావచ్చు, పంట ఏ దశలో ఎలాంటి మందులు కొట్టుకోవాలి, భూమిని ఎలా సారవంతం చేసుకోవాలి అనేది ప్రతి రైతు కూడా అవగాహన కల్పించుకుంటే మాత్రమే రైతు లాభాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అంతే తప్ప ఎలా పడితే అలా మనం ఉపయోగించుకుంటే ఈ యొక్క మందుల్ని మనకి చాలా నష్టం అనేది చవిచూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మంది రైతులు చాలా నష్టపోతున్నారు. కానీ ఇక్కడ చూడండి, మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ ఎవరైతే, వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఎవరైతే ఉపయోగిస్తున్నారో చాలా టైం చూసుకుని అది ఏ దశలో ఏ మందు అప్లై చేయాలి ఏంటి అనేది, అది గ్రాన్యువల్స్ కావచ్చు, లేదంటే మన గ్రోత్ మందు ఉమిక్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, లేదంటే అగ్రి మాస్ పూత రావడానికి కావచ్చు, ఇది కొమ్మలు బాగా వేయడానికి కావచ్చు, వీటన్నిటిని ప్రొటెక్ట్ కావచ్చు, ఎలాంటి తెగుళ్ళు రాకోకుండా ఇలాంటి ఉత్పత్తులు మన పంట ఏ దశలో ఉంటే ఏ ప్రొడక్ట్స్ అప్లై చేయాలనేది రైతు తెలుసుకుని ఉపయోగించుకుంటే చాలా తక్కువ మోతాదులో అండి, చాలా తక్కువ ఖర్చుతో రైతు ఒక మంచి గ్రోత్ని, మంచి దిగుబడిని ఆశించడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ ఇది మా సొంత భూమి అండి. చూడండి ఎలా ఉందో చూడండి. ఒక్క స్ప్రే కూడా చేయలేదండి నేను ఇప్పటి వరకు, ఒక్క స్ప్రే కూడా చేయలేదు. చూడండి మొక్క ఎలా ఉందో చూడండి. అలా వదిలేసామండి, జస్ట్ విత్తనాలు వేసాము. ఒక 3 డేస్ బ్యాకే మేము కలుపు మందు అప్లై చేసాం. చూడండి ఎలా ఉందో చూడండి, గట్టు వరకు చూడు, పక్క చేలు ఎలా ఉన్నాయి, మన చేను ఎలా ఉందో చూడండి. ఆల్రెడీ వేరే పొలం వ్యక్తులు ఉన్నారండి. ఆల్మోస్ట్ వాళ్ళు 3-4 సార్లు కూడా స్ప్రే చేశారు. వాళ్ళ పొలం ఎలా ఉందో చూడండి. మనకంటే ముందు వేశారు వాళ్ళు, ఇంచుమించుగా ఒక 10 డేస్ ముందు వేశారు, 10-15 డేస్ ముందు వేశారు వాళ్ళు. చూడండి ఎలా ఉందో చూడండి. ఆ పొలం ఇంచుమించుగా 3-4 టైమ్స్ అప్లై చేశారు, 3-4 టైమ్స్ అప్లై చేశారు. 3-4 టైమ్స్ అప్లై చేశారు. ఇదిగోండి పక్క చేను ఒక 3-4 సార్లు అప్లై చేశారండి. గ్రోత్ మందు కావచ్చు, బలం మందు కావచ్చు, తెగులు మందు కావచ్చు, ఈ చాలా రకాల మందులు అప్లై చేశారండి. ఒక 3 టైమ్స్ దాకా అప్లై చేశారు. చూడండి ఎలా ఉందో. మన చూడండి, అసలు ఒక్క స్ప్రే కూడా కొట్టలేదు ఇప్పటి వరకు అండి, ఒక్క స్ప్రే కూడా కొట్టలేదు. ఎలా ఉందో చూడండి పంట, ఒక్క స్ప్రే కూడా కొట్టలేదు చూడండి పంట అంటే ఎలా ఉంది చూడండి. ఒక 2 సార్లు స్ప్రే చేస్తే ఎలాంటి గ్రోత్ వస్తుందో అలాంటి గ్రోత్ వచ్చిందండి చూడండి ఫ్రెండ్స్. రైతులు ఈ విషయాన్ని అర్థం చేసుకుని వెస్టీజ్ ప్రొడక్ట్స్ చాలా నాణ్యమైన ఉత్పత్తులండి. చాలా కంపెనీ కూడా ప్రతి రైతు కూడా ప్రతి రైతుకి మేలు జరగాలి. భారతదేశంలో వ్యవసాయం అనేది ఇంకా అభివృద్ధి చెందాలి. మనం తీసుకునే పంటలో నాణ్యమైన పంట, నాణ్యమైన ఆహారం లభించాలనే ఒక సదుద్దేశంతోనే మన వెస్టీజ్ కంపెనీ ముందుంది. రైతులు ఈ యొక్క వెస్టీజ్లో ఉన్న ప్రొడక్ట్స్ని గొప్పతనం మీరు అర్థం చేసుకుని ఆ యొక్క రిజల్ట్ అనేది మీరు చూసి మన ప్రొడక్ట్స్ వాడుకుని మంచి రిజల్ట్, అదేవిధంగా మంచి దిగుబడి మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ నటేష్ని, universal crown director. Thank you very much. Wish you wealth.